యుహాన్ గారు వ్రాసిన ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయిను సముద్రమును ఇకను లేదు మరియు నేను నూతనమైన ఏరుషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యుద్ధ నుండి దిగివచ్చుట చూచితిని అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది ఆయన వారితో కాపురముండును వారాయన ప్రజలయుందురు దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును ఆయన వారి కన్నుల ప్రతి బాష్పబిందువును తుడిచివేయును మరణము ఇక ఉండదు దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము వింటిని అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి గనుక వ్రాయమని ఆయన నాతో చెప్పుచున్నాడు మరియు ఆయన నాతో నేను సమాప్తమైనవి నేనే అల్ఫాయు ఒమేగయూ అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను దప్పిగొనువానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహించును జయించువాడు వీటిని స్వతంత్రించుకొను నేనతనికి దేవుడినై ఉందును అతడు నాకు కుమారుడై ఉండును పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులందరును అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు ఇది రెండవ మరణము అంతటా ఆ కడపటి ఏడు తెగుళ్లతో నిండిన ఏడు పాత్రలను పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి ఇటు రమ్ము పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదెనని నాతో చెప్పి ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతము మీదికి కొనిపోయి ఏరుషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమగలదై పరలోకమందున్న దేవుని నుండి దిగివచ్చుట నాకు చూపెను దాని అందలి వెలుగు దగదగా మరియు సూర్యకాంతము వంటి అమూల్య రత్నమును పోలి ఉన్నది ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మములును ఉండెను ఆ గుమ్మముల యొద్ద పన్నిద్దరు దేవదూతలుండెరి ఇస్రాయేల పన్నెండు గోత్రముల నామములు ఆ గుమ్మములు మీద వ్రాయబడి ఉన్నవి తూర్పు వైపున మూడు గుమ్మములు ఉత్తరము వైపున మూడు గుమ్మములు దక్షిణపు వైపున మూడు గుమ్మములు పశ్చిమపు వైపున మూడు గుమ్మములున్నవి ఆ పట్టణపు ప్రాకారము పన్నెండు పునాదులు గలది ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క పన్నిద్దరు అపోస్తుల పన్నెండు పేర్లు కనబడుచున్నవి ఆ పట్టణమును దాని గుమ్మములను ప్రాకారమును కొలుచుటకై నాతో మాటలాడువాని యొద్ద బంగారు కొలకర్ర ఉండెను ఆ పట్టణము చచ్చుపకమైనది దాని పొడుగు దాని వెడల్పుతో సమానము అతడు ఆ కొలకర్రతో పట్టణమును కొలువగా దాని కొలత ఏడు వందల ఏవది కోసులైనది దాని పొడుగును ఎత్తును వెడల్పును సమముగా ఉన్నది మరియు అతడు ప్రాకారమును కొలువగా అది మనుషుని కొలత చొప్పున నూట నలభై నాలుగు మూరలైనది ఆ కొలత దూత కొలతయే ఆ పట్టణపు ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడెను పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను మొదటి పునాది సూర్యకాంతపు రాయి రెండవది నీలము మూడవది యమునారాయి నాలుగవది పచ్చ ఐదవది వైడూర్యము ఆరవది కెంపు ఏడవది సువర్ణరత్నము ఎనిమిదవది గోమేదికము తొమ్మిదవది పుష్యరాగము పదియవది సువర్ణల సునీయము పదకొండవది పద్మరాగము పన్నెండవది సుగంధము దాని పన్నెండు గుమ్మములు పన్నెండు ముత్యములు ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది పట్టణపు రాజవీధి శుద్ధ సువర్ణమయమై స్వచ్ఛమైన స్ఫటికములు ఉన్నది దానిలో ఏ దేవాలయమును నాకు కనపడలేదు సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది గొర్రెపిల్లయే దానికి దీపము జనములు దాని వెలుగునందు సంచరింతురు భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకుని వత్తురు అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటివేళ ఏమాత్రమునూ వేయబడవు జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకొని వచ్చెదరు గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతరు గాని నిషిద్ధమైన దేదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు ఆమెన్